ట్రైలర్ చూసారు కదా, హరిహర వీరమల్లు ఎలా ఉంది? మూడు నిమిషాలు ఒక సెకండ్ ఎంత వచ్చింది సుమారుగా?
చాలా అంటే చాలా బాగుంది. ఎంతమంది బాబులున్నా కళ్యాణ్ బాబు ఒక్కడే ఇండస్ట్రీకి బాబులకే బాబు కళ్యాణ్ బాబు. చాలా అంటే చాలా బాగుంది. మేము అనుకునే దానికన్నా జ్యోతి కృష్ణ గారు చాలా బాగా తీశారు. మేము ఏదో అనుకున్నాం కానీ చాలా అంటే చాలా చాలా బాగుంది. ఒక ఎక్- మేము ఎక్స్పెక్టేషన్తో రాలే, ఎందుకంటే ముందు జరిగిన ఇన్సిడెంట్స్ ఆ నెగిటివిటీ అంతా వల్ల. కానీ ఎక్స్పెక్టేషన్స్ మించి చాలా అంటే చాలా బాగుంది. So we are proud of Jyothi Krishna garu and waiting for Kalyan and release on twenty four July twenty fourth.
so bro, ట్రోలర్స్కి ఏం చెప్తారు?
అంటే
అంటే పుష్పాని రికార్డ్స్ ని దాటలేదు, సినిమాని రాదన్న ట్రోలర్స్కి ఏం చెప్తారు?
ఆ ట్వంటీ ఫోర్త్ చూద్దాం బ్రో, ఎందుకు ట్వంటీ ఫోర్త్ అందరికీ సమాధానం చెప్తుంది.
అంటే సినిమా నాలుగేళ్ల తర్వాత వస్తుంది కదా, పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక కంబ్యాక్ సినిమా అనుకోవచ్చా?
అవును బ్రో, నాలుగేళ్ల తర్వాత వస్తుంది. అది కాక స్ట్రైట్ ఫిల్మ్ కాబట్టి ఒక మంచి సినిమా, అది కాక ఒక పీరియాడిక్ డ్రామాలో తీస్తున్నారు కాబట్టి మేము చాలా అంటే చాలా ఎక్సైట్గా ఉన్నాం.
బ్రో, చాలా మంది సోషల్ మీడియాలో మిమ్మల్ని ఆపేది మేమేరా, రప్ప రప్ప నరుకుతామని చెప్పి మాట్లాడుతున్నారు, మీరేం చెప్తారు దాని గురించి?
అదే కళ్యాణ్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి మీటింగ్లో నవ్వి వదిలారు కాబట్టి మేము కూడా ఇప్పుడు ఆ ట్రోలర్స్కి నవ్వి వదులుతాం.
ముందు పతే ముందు ప్రతిపక్షంలో పద్దెనిమిది.
మాకు మా నవ్వే సమాధానం.
రైట్.